Hi friends, welcome to Orey Macha YouTube channel. వచ్చే T20 ప్రపంచకప్ 2024లో టీమిండియాకు సంబంధించి జట్టునైతే బీసీసీఐ అయితే కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. మరి ఎవరెవరికి చోటు దక్కింది, ఏ కేటగిరీలో ఎవరికి చోటు దక్కింది అనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. వచ్చే T20 ప్రపంచ కప్ వచ్చేసరికి జూన్ 1 నుంచి అయితే స్టార్ట్ కానుంది. అయితే జూన్ T20 ప్రపంచ కప్ సంబంధించి schedule మాత్రమే ఐసీసీ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే టీమిండియా schedule వచ్చేసరికి 4 మ్యాచ్లు అమెరికాలోనే జరగనున్నాయి. అయితే టీమిండియా జట్టును అయితే బీసీసీఐ మాత్రమైతే కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. చాలా రోజుల నుంచి చాలా అంటే చాలా ఉత్కంఠ నెలకొన్న దానికైతే తెర పడిందని చెప్పుకోవచ్చు. అసలు జట్టులో వచ్చేసరికి ఎవరెవరికి చోటు దక్కింది అనేది అయితే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఒకసారి బీసీసీఐ ప్రకటించిన జట్టులో చూసుకుంటే 15 మందికి అయితే ప్లేయర్స్కి అయితే చోటు లభించింది. ఐదుగురికి స్టాండ్ బై ప్లేయర్ కింద అయితే ప్రకటించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే 20 మెంబర్స్ సంబంధించి బీసీసీఐ అయితే ఒక జట్టును అయితే ప్రకటించడం జరిగింది. అందులో 15 మంది వచ్చేసరికి స్క్వాడ్ కింద, 5 మంది వచ్చేసరికి స్టాండ్ బై ప్లేయర్ కిందనైతే ప్రకటించడం జరిగింది. ఓవరాల్గా మనం చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి కెప్టెన్ rohit sharma, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, శివం దుబే బ్యాటింగ్ కేటగిరీలో అయితే వీళ్ళకు చోటు లభించిందని చెప్పుకోవచ్చు. వికెట్ కీపర్ కేటగిరీలో వచ్చేసరికి రిషబ్ పంత్, సంజు సామ్సన్కి వికెట్ కీపర్ కేటగిరీలో అయితే వీళ్ళకి చోటు లభించడం జరిగింది. అదేవిధంగా ఆల్రౌండర్ కేటగిరీలో వచ్చేసరికి ఆల్రౌండర్లో హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్కు ఆల్రౌండర్ కేటగిరీలో అయితే చోటు లభించడం జరిగింది. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చాహల్కు స్పిన్ విభాగంలో అయితే చోటు లభించడం జరిగింది. అదేవిధంగా పేస్ విభాగం చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, హర్షదీప్ సింగ్లకు మరి పేస్ విభాగంలో అయితే వీళ్ళకు చోటు లభించిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్టాండ్ బై ప్లేయర్గా వచ్చేసరికి శుభ్మన్ గిల్, రింకు సింగ్, ఖలీల్ అహ్మద్, ఆవేష్ ఖాన్లతో కూడిన ఐదుగురిని స్టాండ్ బై ప్లేయర్లు అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మన టీమిండియా స్క్వాడ్ మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. rohit sharma, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, శివం దుబే, రిషబ్ పంత్, సంజు సామ్సన్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చాహల్, హర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్తో కూడిన స్క్వాడ్ని అయితే ప్రకటించడం జరిగింది బీసీసీఐ మాత్రం అయితే కొద్దిసేపటి క్రితమే. అయితే ఇందులో వచ్చేసరికి సీనియర్ ప్లేయర్ అయిన కేఎల్ రాహుల్కు మాత్రం అయితే చోటు లభించలేదు. కేఎల్ రాహుల్కు అదేవిధంగా శుభ్మన్ గిల్కి వచ్చేసరికి స్టాండ్ బై ప్లేయర్ కిందనే చోటు లభించిందని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే ఐపీఎల్లో అద్భుతంగా రాణించిన ప్లేయర్స్కి మాత్రమైతే ఒక శివం దుబేకి మాత్రమే చోటు లభించింది. అదేవిధంగా రిషబ్ పంత్కు లభించడం జరిగింది. మిగతా అంతా ప్లేయర్స్ మాత్రమైతే సీనియర్ ప్లేయర్లే.
గత కొద్ది రోజుల నుంచి వీళ్ళు జట్టులో ఉండడం జరిగింది. వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇచ్చినట్లయితే మనకు బీసీసీఐ జట్టును చూస్తుంటే మనకు అర్థమవుతూనే ఉంది. కాకపోతే హార్దిక్ పాండ్యాని ఎందుకు తీసుకున్నారు మాత్రం అయితే క్లారిటీ అయితే లేదు. హార్దిక్ పాండ్యా ప్రజెంట్ మాత్రం అయితే అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో అంటే పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవుతున్నాడు. ఆ ప్లేయర్ ఎందుకు సెలెక్ట్ చేసారో అయితే అర్థం కాకుండా అయితే ఉంది. అదేవిధంగా ఫినిషర్ పొజిషన్లో వచ్చేసరికి రింకు సింగ్ను స్టాండ్ బై ప్లేయర్గా అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. స్క్వాడ్లో ప్రకటిస్తేనే బాగుండేది ఇంకా రింకు సింగ్ను మాత్రం అయితే. ఎందుకంటే ఫినిషర్ పొజిషన్లో వచ్చేసరికి రింకు సింగ్ అద్భుతమైన ఫినిషింగ్ అయితే ఇస్తున్నాడు. గత కొద్ది మ్యాచ్ల నుంచి మనం చూస్తేనే అర్థమవుతుంది. కాకపోతే స్టాండ్ బై ప్లేయర్గా మాత్రమైతే రింకు సింగ్ పరిగణనలోకి తీసుకోవడం జరిగింది బీసీసీఐ మాత్రమైతే. తర్వాత చూసుకుంటే చాలా రోజుల తర్వాత మన యుజ్వేంద్ర చహల్ అయితే జాతీయ జట్టులోకి ఎంపిక కావడం అయితే అయిందని చెప్పుకోవచ్చు. యుజ్వేంద్ర చహల్ ఐపీఎల్లో మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు. అందుకే T20 ప్రపంచ కప్లో చోటు దక్కిందని అయితే మనం అనుకోవచ్చు. గత కొద్ది మ్యాచ్ల నుంచి రన్స్ కట్టడి చేస్తూ వికెట్ తీయడంలో యుజ్వేంద్ర చహల్ సక్సెస్ఫుల్గా అవుతున్నాడు కాబట్టి T20 ప్రపంచ కప్లో చోటు లభించిందని అయితే మనకు తెలుస్తున్న సమాచారం. అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో చూసుకుంటే రిషబ్ పంత్, సంజు సామ్సన్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఆప్షన్ అయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. రిషబ్ పంత్ కానీ సంజు సామ్సన్ కానీ ప్రజెంట్ ఐపీఎల్లో మాత్రం అయితే దుమ్ము దులుపుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు అద్భుతమైన ఫామ్లో కొనసాగుతున్నారు. అదేవిధంగా మన ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే కెప్టెన్ rohit sharma అయితే యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మన టీం ప్రకటించడం చూస్తే వీళ్ళిద్దరు ఓపెనింగ్ చేస్తారు. సరికి మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, శివం దుబే, పంత్, సంజు సామ్సన్ మిడిల్ ఆర్డర్లో కొనసాగించే అవకాశం అయితే ఉంది. లోయర్ ఆర్డర్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ లోయర్ ఆర్డర్లో ఆడే అవకాశం అయితే ఉంది. పేస్ విభాగం చూసుకుంటే మా జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, హర్షదీప్, కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చహల్ వీళ్ళైతే కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా టీం అయితే బాగానే ఉంది. కాకపోతే బ్యాటింగ్ పొజిషన్ మాత్రం అయితే టీమిండియా చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్లో నాకు అయితే కొంచెం అయితే వీక్గా అనిపిస్తుంది. ప్రజెంట్ పొజిషన్లో మహమ్మద్ సిరాజ్, హర్షదీప్ సింగ్లు అంతగా అయితే రాణించలేకపోతున్నారు జస్ప్రీత్ బుమ్రా తప్ప. వీళ్ళిద్దరిలో ఒకరినొకరు మరి ఎలా రాణిస్తారో అయితే చూడాలి. బౌలింగ్ పొజిషన్ కొంచెం డిసప్పాయింటెడ్గా అయితే ఉంది. బ్యాటింగ్ పొజిషన్ అయితే టీమిండియా చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఆల్రౌండర్ పొజిషన్ కూడా బాగానే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే టీమ్ కాంబినేషన్ బాగుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రకటించిన 15 మందిలో ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.